నమస్తే, తేజ టీవీకి స్వాగతం.
జై కాపు! జై కాపు! జై కాపు! జై కాపు! జై కాపు! జై కాపు! కాపుల ఐక్యత! కాపుల ఐక్యత! కాపుల ఐక్యత! జై బలిజ! జై బలిజ!
సైడ్ నుంచి, సైడ్ నుంచి.
అధ్యక్షుడికి, గౌరవ అధ్యక్షుడికి.
ఆడు, ఆడు, అన్న, బాలన్న.
నువ్వు ఏం డైరెక్ట్?
అందరూ ఒకసారి ఇటు చూడండి.
అన్న, ఇటు చూడండి అన్న.
సెక్రటరీ గారికి ఒక చేయాల్సి వస్తుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అందరికీ, అందరికీ. వైస్ ప్రెసిడెంట్ తెచ్చిపోయేటటువంటి కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకుంటున్నాం అన్నమాట. అందులో భాగంగా ఈరోజు తమటం మణి గారిని అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. శాలువా పూర్ణ. అయిపోయింది. ఓకే, ఒక్క నిమిషం, తెచ్చిపెట్టి. అలాగే ఏంటంటే రామారావు బాలసుబ్రహ్మణ్యం గారిని వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఎంబాని వెంకటేశ్వరరావు గారిని వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. బీరం వసంత్ గారిని ట్రెజరర్గా ఎన్నుకోవడం జరిగింది. ఆనిమడుగు శివకృష్ణ గారిని జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే రామిశెట్టి శివనారాయణ గారిని జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే సిద్ధాబత్తిన విష్ణుమోహన్ గారిని జాయింట్ ట్రెజరర్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఏంటంటే బొక్కిసం రమేష్ గారిని, బండ్ల ప్రసాద్ గారిని ఇద్దరిని కూడా ఏంటంటే స్పోర్ట్స్ అండ్ కల్చరల్ సెక్రటరీలుగా ఎన్నుకోవడం జరిగింది. ఇక కమిటీ మెంబర్స్గా కమిటీ గౌరవ లాస్ట్, ఆయన లాస్ట్, గౌరవ అధ్యక్షుడు లాస్ట్.
కమిటీ మెంబర్స్గా లక్కాకుల సుబ్బారావు గారు, అలాగే అడపాల రాము గారు, తిరుమల శెట్టి సాయిరామ్ గారు, అలాగే ఏంటంటే దక్షిణాది ఈశ్వరయ్య గారు, ఆనిమడుగుల వెంకటరామయ్య గారు, నువ్వుల విఠల్, నాన్నగారి రాజేశ్వరరావు, కమతం హనుమంతరావు, ఫకీర్ గారి చరణ్, మంకు నరేష్, కుసుమ చంగయ్య గారు, అలాగే ఏంటంటే కాసరం బాలసుబ్రహ్మణ్యం గారిని కమిటీ మెంబర్స్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఏంటంటే ఈ కార్యవర్గానికి అంతటికీ కూడా గౌరవాధ్యక్షుడిగా మన డాక్టర్ ఫకీర్ గారి గోపాల్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఒకసారి ఆయన పయ్యావుల సుభాష్ గారిని కమిటీ మెంబర్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఏంటంటే దీనికి జనరల్ సెక్రటరీగా నన్ను, అంటే గుండు మనోజ్ కుమార్, నేను ఏకగ్రీవంగా ఏంటంటే ఎన్నుకోవడం జరిగింది జనరల్ సెక్రటరీగా. ముఖ్యంగా ఈరోజు ఈ బలిజ సంఘం, శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం వెంకటగిరి ఈ సంఘం పేరు. దీన్ని ఈరోజు ఈ జెండా ఎజెండా ప్రకటించడం కూడా జరుగుతుంది. కాపు కులంలో పుట్టినటువంటి ఎవరైనా పేద ఎవరైతే అవసరంలో ఉంటారో వాళ్ళకి ఫ్రీగా ఏంటంటే పెళ్ళిళ్ళకి తాలిబొట్టు ఇవ్వాలనేది ఒక ప్రతిపాదన పెట్టుకున్నాం. అలాగే ఏంటంటే మా కమ్యూనిటీలో ఎవరు చనిపోయినా కూడా ఏంటంటే మా కమ్యూనిటీని అప్రోచ్ అయితే 3,000 రూపాయలు వాళ్ళకి ఏంటంటే క్రిమేషన్ ఖర్చులకి, ఎత్తుబడి ఖర్చులకి 3,000 రూపాయల ఆర్థిక సాయం చేయడానికి కూడా నిర్ణయించుకున్నాం. అలాగే ఏంటంటే విద్య, వైద్యం, ఉపాధి కోసం ఎవరొచ్చి కమిటీని కన్సల్ట్ అయినా కమిటీ శక్తి వంచన లేకుండా మేము చేయగలిగిన మేరకు ఏంటంటే విద్య, వైద్యం, ఉపాధికి వాళ్ళకి సహకరిస్తామని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఏంటంటే ఈ కమిటీ ఆవిర్భావం యొక్క ముఖ్య ఉద్దేశం శ్రీకృష్ణ దేవరాయ కాపు బలిజ తెలగ సంఘం అనేది రద్దయిపోయింది, కమిటీ లేదు. ఇంచుమించుగా 2 సంవత్సరాల నుంచి కమిటీ ల్యాప్స్ అయిన కారణంగా ఈరోజు నూతన కార్యవర్గ ఎన్నిక జరిగింది. ఇక్కడి నుంచి తేజోమానంగా ఈ కమిటీ అహర్నిశలు ఏంటంటే కాపు సమాజం కోసం, కాపు సంఘం కోసం, కాపు యువత కోసం కష్టపడుతుందని సవినయంగా తెలియజేసుకుంటూ, రానున్నటువంటి జాతర తరువాత ఒక పెద్ద గ్రాండ్ డిన్నర్ తోటి కల్చరల్ యాక్టివిటీస్ కండక్ట్ చేసి మాలో యువత విభాగం, యువత కమిటీ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇక్కడ ఉన్నటువంటి అమూల్యమైన యువతతోటి. అలాగే ఏంటంటే లీగల్ సెల్ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించినటువంటి కాపు ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి కూడా ఏంటంటే ఒక విభాగం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇలా రకరకాలుగా దీని యొక్క మూలం, దీని యొక్క లక్ష్యం ఏంటంటే కాపు సమాజంలో ఉన్నటువంటి అట్టడుగులో ఉన్నటువంటి వర్గాల వాళ్ళకి, కాపు సమాజంలో ఉన్నటువంటి నిరుపేదలకి సహాయం చేయడమే దీని ప్రధాన ధ్యేయం. ఇంకొకటి, ఇక్కడ ఉన్నటువంటి ఉదాసీనత కలిగిన మా వ్యక్తులు మా కులం మాత్రమే కాకుండా, కాపు సంఘం మాత్రమే కాకుండా ఎవరైనా కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అయ్యా మాకు ఈ చేయూత కావాలని చెప్పి మా సంఘాన్ని అప్రోచ్ అయితే, ఆ సబ్జెక్ట్ జెన్యున్గా అయితే మేమందరం కూడా ముక్తకంఠంతో వాళ్ళకి సాయం చేస్తాం సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శ్రీకృష్ణ దేవరాయ బలిజ కాపు సంఘ ప్రతినిధులందరూ కూడా నా నమస్సుమాంజలు. ఈరోజు నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకుని నా మీద భారం పెట్టినందుకు ఈ యొక్క సంఘానికి నా యొక్క శాయశక్తుల కృషి చేస్తానని, ఈ యొక్క కాపు, బలిజ, తెలగ ఈ అందరి ఐక్యత కోసం పోరాడతామని, వెంకటగిరిలో మా యొక్క కమ్యూనిటీకి సంబంధించిన ఎలాంటి విషయంలో కైనా మేమందరం కూడా ఉమ్మడిగా ఇదే ఈరోజు జరుగుతున్నటువంటి సమస్యల మీద ఎలాంటి విషయాలైనా మా కాపు బలి దీనివల్ల శ్రీకృష్ణ దేవరాయ అసోసియేషన్ తరఫున మేమందరం కూడా పోరాడతామని వీళ్ళందరూ ముఖంగా ప్రమాణం చేసి సెలవు తీసుకున్నాం.